Hi friends, SR tailors. చూడండి, ఇప్పుడు ఫాల్ అనేది అసలు ఏ విధంగా వేయాలనేది చెప్తాను చూడండి. ఇప్పుడు ఏడున్నర పెట్టాను, ఆ చివరికా నుంచి ఏడున్నర పెట్టుకోండి. చూసారు కదా, మనం అంచు కుట్టకుండానే ఏడున్నర పెట్టాం. అంచు కుట్టేస్తే ఒక హాఫ్ ఇంచు పోద్ది కాబట్టి ఏడు అంగుళాలు వచ్చింది. ఇప్పుడు ఫాలు మనం తడిపి ఆరేసాం, ఐరన్ చేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. అలా ఫోల్డ్ చేసి లోపల పక్కకి ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఉండి కరెక్ట్గా కట్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేయండి. కింద అంచు ఉంది కదా, అంచు వచ్చి వస్తే కింద పక్క పెట్టుకోండి, లేదంటే ఎటు పెట్టినా ప్రాబ్లం లేదు. అంచు మాత్రం ఫాల్కి అంచు వస్తే కింద పెట్టండి, అంటే అంచు అంచుకే పెట్టండి అనమాట. చూసారు కదా, అలాగా మనం ఫాల్ అనేది చీర దాటి, అంటే చీర అంచు దాటి కిందకు రాకూడదు. కొంచెం అయినా సరే పైన ఉండాలి కానీ చీర అంచు దాటి కిందకు రాకూడదు. వస్తే ఏమైందంటే మనకి ఫాల్ అనేది కనబడుతూ ఉంటుంది, కొంచెం అన్న కింద కొట్టుకుపోతే పీసులు అనేది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దాని గురించి మీరు ఫాల్ అంచు అనేది పైకే పెట్టుకోండి. చాలా జాగ్రత్తగా చెయ్యి మాత్రం వెనకాల పెట్టండి, వెనక బ్యాక్ సైడ్ పెట్టి లాగి కుట్టండి. ఎందుకంటే వదిలేబాకండి, చేత్తో అట్లా నేను లాగుతున్నాను కదా ఆ విధంగా, అంటే గట్టిగా లాగమని కాదు, ఊన్నే చెయ్యేసి అలా లాగి కుట్టండి. ఎందుకంటే కరెక్ట్గా మనకు డొప్పలు అనేది ఎక్కడ రాకుండా, అంటే లాగి పట్టుకోకుండా నీట్గా వచ్చింది ఫాల్ అనేది. చెయ్యి మాత్రం కన్ఫామ్గా బ్యాక్ సైడ్ పెట్టి అలా లైట్గా పెట్టి లాగండి. చూసారా, ఫాల్ అయితే కింద పక్కగా వేసాం. ఇప్పుడు మనం ఏ విధంగా పై కుట్టు వేయాలి అనేది చెప్తాను మీకు చూడండి. ఇప్పుడు అది తిప్పేసి పైనుంచి కుట్టేయండి. ఫాల్ కింద ఉండాలి, చీర అనేది పైకి ఉండాలి. స్టోన్స్ ఉండే చీరకి శారీకి స్టోన్స్ చాలా జాగ్రత్తగా చూసి కుట్టుకోండి. ఎందుకంటే స్టోన్ చీర అనేది మీకు చెప్పాలని చెప్పేది నేను వీడియో తీశాను. స్టోన్ చీర అయితే మాకు కుదురుతలేదు, సూదులు ఇరిగిపోతున్నాయి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దాని గురించి నేను స్టోన్స్ ఉండా సరే కుట్టేస్తున్నాను చూడండి. స్టోన్స్ అనేది కొంచెం కుట్టేటప్పుడు మనం అడ్జస్ట్ అయ్యి అయ్యే తప్పుకుంటూ ఉంటే అంత సూదులు ఇరిగే అంత ఇదైతే ఉండదో. చాలా జాగ్రత్తగా చూసి నిదానం కుట్టండి, ఫాస్ట్ కాకుండా కొంచెం నిదానం కుట్టుకుంటే నీట్గా వచ్చింది. అలాగే పైనుంచి వేసుకోండి. ఎప్పుడన్నా ఫాలు కుట్టు అనేది ఫాల్ కింద ఉండాలి, శారీ పైన ఉండాలి. మీకు కనబడతా ఉంటుంది పలసన చీర అయితే. అదే మందం చీర అయితే ఏలు ఉంది కదా, చిన్న ఏలు, ఆ ఏలు పెట్టి చూసుకుంటా కుడితే మనకి మందం అనేది తగులుతూ ఉంటుంది. దాన్ని బట్టి అయినా కుట్టుకోవచ్చు కనబడపోతే. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో. పై కుట్టు అనేది ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. పై కుట్టు ఫినిషింగ్ బాగుంటుంది. అదే కింద కుట్టు వచ్చేవాటికి ఫినిషింగ్ అంత బాగోదు అనమాట. దాని గురించి పై నుంచి వేసుకుంటే కుట్టు zigzag అనేది చాలా బాగుంటుంది. ఆ విధంగా నేను కుట్టే విధానంగా కుట్టండి. మీరు కుడితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఫా నీట్గా అయితే వచ్చింది. ముందు మాత్రం చేయి మాత్రం బ్యాక్ సైడ్ మాత్రం చేయి పెట్టి లైట్గా లాగి కుట్టండి. చేయి తీసి చాలామంది కుడతా ఉంటారు. కుడితే ఏమైందంటే మనకి ముడతలు ముడతలుగా అంటే చీర లాగి పట్టుకున్నట్టు ఉంటుంది, కుచ్చులు కుచ్చులుగా వచ్చింది అనమాట. అలా కుట్టబాకంటే చేయి మాత్రం కన్ఫామ్గా బ్యాక్ సైడ్ పెట్టండి.
అయిపోయింది. ఇప్పుడు అంచు zigzag ఎలా చేయాలి పీకు అనేది చెప్తాను మీకు చూడండి. ఇప్పుడు మీకు చూసారు కదా అంత నీట్గా వచ్చేసిందో. ఫాల్ అనేది ఎక్కడ డొప్పలు ఎక్కడ రావు, నీట్గా వచ్చేసిద్ది. నేను కుట్టినట్టు కుట్టండి. ఇప్పుడు పాదం మారుద్దాం, మార్చేసుకోండి. నేనైతే చేత్తోనే బిగించేస్తాను, ఎందుకంటే పద్దాక ఒకటి తీసి బిగిస్తూ ఉంటాను, అవసరం లేదు, చేత్తో బిగించేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇప్పుడు ముందుగా మనం అంచు ఉంది కదా, ముందు కుట్టేయండి. అలా కుట్టేసి ఒక దారం అలా పెట్టండి. పెడితే ఏమైందంటే మనం మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టినప్పుడు మనకి లాగుతానికి సపోర్ట్ ఉంటుంది. కింద ఇక్కడ మనకి ఫస్ట్ స్టార్టింగ్లో ఇరుక్కుపోతూ ఉంటుంది, చాలామందికి అడుగుతున్నారు. దాని గురించి దారం మనం కొంచెం కుట్టి పెట్టామనుకో, దారం ఉంటే ఆ దారం ఇప్పుడు కుట్టే దారం రెండు కలిపి పట్టుకుని లాగొచ్చు. లాగితే ఏమైందంటే మనకి ఎక్కడ ఇరుక్కుపోకుండా నీట్గా అనేది వచ్చేసిద్ది. చూడండి, ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మీకు నచ్చింది అనుకున్నాను. అలా ముందుగా కుట్టేయండి, అంటే ముందుగా కుట్టకుండా కుట్టేసుకుంటే దారం ఉంటుంది, దారం ఎక్కువ పెట్టి కట్ చేసుకున్న తర్వాత అప్పుడు బ్యాక్ సైడ్ మాత్రం చేయి పెట్టి అలా లాగండి. చూసారు కదా నేను ఏ విధంగా లాగుతున్నాను, అలా లాగుతా సన్నగా ఈ అంచు అనేది లేపి అందిస్తూ ఉండండి. అందిస్తూ ఉంటే రోల్ అయ్యి పాదంతో రోల్ అయిపోతూ ఉంటుంది. చాలా నీట్గా వచ్చింది అనమాట. అక్కడ పీసులు కూడా మనకు సమానంగా వచ్చింది అనమాట zigzag అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు బోల్ట్ నేను తిప్పుతున్నాను, తిప్పితే అక్కడ రఫ్ లాగిద్ది, అంటే కుట్టు అక్కడక్కడ పడిద్ది. పడిన తర్వాత అప్పుడు మళ్ళీ తిప్పండి బోల్ట్ అనేది. తిప్పితే అప్పుడు కుట్టు అక్కడ మందంగా పడిద్ది కాబట్టి ఇక ఊడదు మనకి zigzag అనేది. చూసారు ఎంత ఫినిషింగ్ బాగుంటుందో, ఎంత నీట్గా వచ్చిందో, సన్నగా వచ్చింది, ఎక్కడ ఒక్క పీస్ కూడా ఊడలేదు. ఓకే ఫ్రెండ్స్, ఫాలో వేస్తాం అయితే అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో చూసి ఒక్క లైక్ ఉండి మర్చిపోకుండా ఎంత నీట్గా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు మనకి అంచు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక మనం.